ప్రపంచస్థాయి హైదరాబాద్ నిర్మాణానికి సింగపూర్ అనుసరించిన ఉత్తమ పద్ధతులను పాటిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్స్ వేదికగా తెలిపారు. ఆ దేశ పర్యటనలో భాగంగా ఆయన సింగపూర్ నదిలో పడవ ప్రయాణం చేశారు. నది పునరుజ్జీవం, నీటి నిర్వహణపై సింగపూర్ అనుసరించిన విధానాలను సీఎం పరిశీలించారు. నూతన ఆధునిక భవనాలు నిర్మించేటప్పుడు చారిత్రక భవనాలను పరిరక్షించిన పద్ధతులు అడిగి తెలుసుకున్నారు. ఈ మేరకు సింగపూర్ పద్ధతులను అనుసరిస్తామని రేవంత్ రెడ్డి తెలిపారు.